అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem stones తో.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
ముస్లిం సమాజంలో మహిళలు విద్యా ఉద్యోగ రంగాల్లో పూర్తిగా వెనకబడి ఉన్నారని, అలాంటి తరుణంలో రజియా సుల్తానా లాంటి మహిళలు కష్టపడి చదివి ఉద్యోగాల్లోకి వచ్చి నిష్పక్షపాతంగా విధులు నిర్వహిస్తుంటే ఇలా తప్పుడు ఫిర్యాదులు చేయటమే కాక అవమానకరంగా సోషల్ మీడియాలో ప్రచారం చేయటం దారుణమని ప్రజా సంఘాలు ఖండించాయి. ఎస్ఐ రజియా సుల్తానాకు మద్దతుగా స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన ప్రజా సంఘం నేతలు.
పరుచుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఇతన్ని ఇబ్బంది పెట్టాలి, ఇతని భూమిని ఆక్రమించుకోవాలి అనే ఉద్దేశంతో అగ్రకులస్తుడైనటువంటి వర్ధినేని శ్రీహరి అనేటువంటి వ్యక్తి జర్నలిస్ట్ ముసుగులో ఇతన్ని ఇంటి నుంచి బయటికి రానివ్వకుండా ముళ్ళకంపలు వేసి ఇబ్బంది పెట్టినటువంటి నేపథ్యంలో గత 10-15 సంవత్సరాల నుంచి అతను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడంట. మరి ఇటువంటి క్రమంలో అతని వేధింపులు తారాస్థాయికి చేరినటువంటి క్రమంలో ఈయన జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. నన్ను ఇంటి నుంచి బయటికి రానియకుండా మరి రెస్ట్రైన్ చేస్తూ ఉన్నాడు, ఇతని మీద చర్యలు తీసుకోండి, నన్ను బూతులు తిడతా ఉన్నాడు, నా కులాన్ని దూషిస్తూ ఉన్నాడు, నా కులం పేరుతో నన్ను దూషించి మా భార్యని మా అమ్మని దూషిస్తూ నేను లేనప్పుడు వాళ్ళ మీద దాడికి, భౌతిక దాడికి పాల్పడే దిశగా ఇతను చర్యలు చేపడతా ఉన్నాడని చెప్పి ఈయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ రోజు అక్కడ ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ రజియా సుల్తానా బేగం మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని వర్ధినేని శ్రీహరి మీద కట్టడం జరిగింది. ఆ నేపథ్యంలో ఛార్జ్షీట్ వేయడం, ఆ తర్వాత అతనికి ఈ విషయం తెలుసుకొని ఈ మల్లవరపు దస్తగిరి మీద కౌంటర్ కేసు పెట్టాలని చెప్పి ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఆ ఫిర్యాదుని విచారణ చేసేటువంటి క్రమంలో ఆమె ఒంగోలు దిశ పోలీస్ స్టేషన్కి జరుగుమల్లి నుంచి ట్రాన్స్ఫర్ అవడం జరిగింది. అతను ఆర్టీఏకి అప్లై చేశాడంట. ఆర్టీఏకి అక్కడ ఎస్ఐ సమాధానం ఇవ్వలేదని, ఏదైతే ట్రాన్స్ఫర్ అయిపోయినటువంటి ఎస్ఐ సమాధానం ఇవ్వలేదని చెప్పి హెచ్ఆర్సీకి మరి తెలపడం, హ్యూమన్ రైట్స్ వయలేషన్గా చిత్రీకరిస్తూ దీన్ని హ్యూమన్ రైట్స్ని తప్పుదోవ పట్టిస్తూ ఫిర్యాదు ఇవ్వడం, ఆ తర్వాత హ్యూమన్ రైట్స్ విచారించేటువంటి క్రమంలో స్థానిక జిల్లా ఎస్పీ గారికి వివరణ కోరడం జరిగింది. ఆ వివరణ కోరినటువంటి నేపథ్యంలో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్ఐగా పనిచేసినటువంటి రజియా సుల్తానాకు ఛార్జ్ మెమో ఇవ్వడం జరిగింది. ఛార్జ్ మెమోలో అనేది అది కేవలం శాఖాపరమైనటువంటి అంశం. ఈ యొక్క అంశాలన్నీ కూడా అతనికి 19వ తారీఖు రెండో నెలలో వాయిదా ఉందని చెప్పి మెసేజ్ వచ్చినప్పుడు ఇలా హెచ్ఆర్సీ మరి విచారణ చేపట్టిందని చెప్పి ఒక మెసేజ్ వస్తే ఇక అతను ఒక స్టోరీ అల్లుకొని హెచ్ఆర్సీనే రజియా సుల్తానా బేగంకు ఛార్జ్ మెమో ఇచ్చినట్టు చిత్రీకరిస్తూ ఆమెను ఒక అవినీతి పరురాలుగా తన రాతల ద్వారా రాస్తూ ఒక పెద్ద మెసేజ్ని తయారు చేసి వాట్సాప్ గ్రూపుల్లో ఆమె ఫోటోని కూడా పెడుతూ, ఒక మహిళ, ఒక ముస్లిం మహిళ ఈ మధ్య కాన్పు జరిగి మరి ఉన్నటువంటి మహిళ మీద అసభ్యంగా, అంటే అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తూ కథనాలు రాస్తున్న వారిపై సివిల్ తగాదాలను అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు నమోదు చేయడమే కాకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడిన ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండల పోలీస్ స్టేషన్ గత ఎస్ఐ రజియా. ఏంటిది? అవినీతి అక్రమాలకు పాల్పడిందని చెప్పి తేల్చాల్సింది ఎవరు? కోర్టు తేల్చాలి. హెచ్ఆర్సీ పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని నువ్వు ఏ విధంగా వక్రీకరించి ఈ విధంగా వాట్సాప్ గ్రూపుల్లో అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ మరి ఫేస్బుక్లో తదితర సోషల్ మీడియాలో దీన్ని వైరల్ చేసి ఆమె పరువుకి భంగం కలిగించే దిశగా, వారి కుటుంబ సభ్యుల్ని ఆమెని మానసిక క్షోభ కలిగజేసే దిశగా నువ్వు చేసినటువంటి చర్యల్ని ప్రజా సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక ఎస్టీ కులానికి చెందినటువంటి వ్యక్తికి అండగా నిలబట్టమే మహిళా ఎస్ఐ అయినటువంటి రజియా సుల్తానా చేసినటువంటి తప్ప అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం.
మరి ఎస్పీ గారు కూడా ఇచ్చినటువంటి ఛార్జ్ మెమోని విత్డ్రా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడినటువంటి రజియా సుల్తానాకి అండగా నిలబడినప్పుడే ఆ అధికారులు మరి స్వేచ్ఛగా తమ విధుల్ని నిర్వర్తించగలుగుతారు. ఏదైతే అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని అనుసరించి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని అనుసరించి ఆమె ఒక ఎస్టీ యానాది కులానికి చెందినటువంటి వ్యక్తికి సహాయం చేసే దిశగా ఒక పేద వర్గానికి చెందినటువంటి నిరుపేద అయినటువంటి మల్లవరపు దస్తగిరికి సహాయం చేసే దిశగా ఎస్సీ ఎస్టీ కేసు కడితే ఆ యొక్క ఎస్సీ ఎస్టీ కేసు మరి జిల్లా సెషన్స్ కోర్టులో విచారణలో ఉండగానే నువ్వు ఇటువంటి అవినీతి అక్రమాల్ని నువ్వే నిర్ధారిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం అనేది ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది. ఇది ఖచ్చితంగా ఆమె వ్యక్తిగత పరువుకి భంగం కలిగించినటువంటి చర్య అవుతుంది. దీని మీద ఆమె కూడా మరి డెఫమేషన్ సూట్ అయిపోతూ ఉన్నారు. ఇతని మీద ఎవరైతే ఈ వాట్సాప్ గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ చేశారో వారి మీద, తప్పుడు కథనాలు ప్రచురించినటువంటి పత్రికల మీద కూడా ఆమె న్యాయ సంబంధిత ఏదైతే ఆమె వ్యక్తిగత పరువుకి భంగం కలిగించే దిశగా ప్రయత్నం చేశారో వారందరి మీద చర్యలు తీసుకోబోతా ఉన్నారు. మేము కోరేది ఏంటంటే, మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మల్లవరపు దస్తగిరి ఉన్నాడో అతనికి పూర్తిగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అతన్ని మరి ఒంటరి చేస్తూ అతన్ని ఆ గ్రామంలో ఒక్కడిని చేసి నీ యొక్క అధికార బలాన్ని, నీ యొక్క కుల బలాన్ని, నీ యొక్క భుజబలాన్ని అడ్డం పెట్టుకొని ఒక అట్టడుగు వర్గపు స్థాయికి చెందినటువంటి వ్యక్తిని ఈ విధంగా హింసించడం అనేది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది, మానవ హక్కుల ఉల్లంఘన అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వరదినేని శ్రీహరి మీద మరి కలెక్టర్ గారు అదేవిధంగా ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి అతని మీద.
గ్రామంలో ఉంటున్న దస్తగిరి ఉంటున్నాడు, నివాస స్థలం ఏర్పాటు చేసుకొని. అక్కడ ఉన్నటువంటి శ్రీహరి అనే వ్యక్తి అక్కడ అతను పోనీయకుండా ఇంటి చుట్టూ ముళ్ళ కంచెలు వేయటం జరిగింది. ఎంఆర్ఓకి చెప్పాడు, నాకు అన్యాయం జరుగుతుంది, మా గ్రామంలో మరి కులవివక్ష ఎదుర్కొంటున్నానని చెప్పడం కూడా జరిగింది. ఎంఆర్ఓ పట్టించుకోలేదు. గతంలో ఎస్ఐలు కంప్లైంట్ చేశారు, పట్టించుకోలేదు. కలెక్టర్ స్పందనలో ఇచ్చాడు, పట్టించుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి జరుగు మండలానికి మరి రజియా సుల్తానా గారు ఎస్ఐగా వెళ్ళటం, ఆమె అక్కడ ఉన్న ఎవరైతే వేధింపులకు గురవుతున్నారో అలాంటి కేసుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి పిలిచినప్పుడు ఖచ్చితంగా ఈయన పోయి ఇప్పుడైనా నాకు న్యాయం జరిగిద్ది, రజియా సుల్తానా గారు ఎస్ఐగా ఉన్నారు, న్యాయం జరిగిద్ది అని చెప్పి అతని మీద కేసు పెట్టడం, మేడం గారు ఇది అన్యాయం చూసి ఇది అన్యాయం అక్రమం, ఒక వ్యక్తిని ఈరోజు కులవివక్షణ ఎదుర్కోవటమే కాదు అతన్ని పోనీయకుండా కూడా ఇంటి చుట్టూ కూడా ముళ్ళకంచెలు వేశారని ఒక ఆలోచనతో మేడం గారు కేసు కట్టడం జరిగింది. అయితే అది సహించలేని శ్రీహరి మానవ హక్కుల కమిషన్ అనే ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఛార్జ్ మెమో పంపించదు. అయితే ఇక్కడున్న డిఎస్పీ గారు, ఎస్పీ గారు చాలా మంచోళ్ళు, ఆలోచించాలి. ఎందుకంటే ముస్లిమ్స్లో ఎవరో ఒకళ్ళు చదువుకొని పైకొచ్చి ఒక ఎస్ఐగా అయితే ఆమె చేసిన ధైర్య సాహసాలకు మీరు గుర్తించి అవార్డులు ఇవ్వాలి, కానీ ఛార్జీ మెమోలు ఇవ్వకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్పీ గారు, అదేవిధంగా మన డిఎస్పీ గారు, మీరు ఆమెను గుర్తించి ఒక అభాగ్యుడి పక్క ఒక అణగారిన వర్గాలకు అండగా ఉండి న్యాయం చేయాలి, కులవివక్షను ఎదుర్కొంటున్నాడని చెప్పి ఆయన మీద కేసు బుక్ చేస్తే మీరు మరి ఈరోజు ఆమెకి ఛార్జీ మెమో పంపించడం ఎంత అన్యాయం. వెంటనే ఆ ఛార్జీ మెమోని విత్డ్రా చేసి ఆమె ధైర్య సాహసాలకు మెచ్చి అవార్డు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. డిఎస్పీ గారు చెప్తున్నాం, ఎస్పీ గారు మీరు కనుక ఈ విధంగా ఛార్జీ మెమోలు పంపించే పని అయితే ప్రకాశం జిల్లాలో ఎస్సీ అట్రాసిటీ కేసులు సంబంధించి సిఐలు, ఎస్ఐలు మొత్తానికి పంపిస్తారా? పంపించండి. రాజకీయ నాయకులు ఒత్తిడికి తలొగ్గి చాలామంది అన్యాయం జరుగుతున్న కేసులు పెట్టట్లా, కానీ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఒక అభాగ్యుడి పక్క నిలబడితే రజియా సుల్తానాకి మీరు ఛార్జీ మెమో పంపిస్తారా? లేకపోతే డిఎస్పీ గారు మీరు రాష్ట్రంలో పంపిస్తారా? మేము కలుస్తాం మిమ్మల్ని. న్యాయాన్ని మీరు పరిశీలించండి, అంతేగాని అన్యాయానికి కొమ్ము కాస్తే చూస్తూ ఊరుకోం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఎస్పీ గారు చాలా మంచోళ్ళు. మొన్న భూ కుంభకోణంలో కూడా సిట్ ఏర్పాటు చేసి న్యాయం చేశారు. రజియా సుల్తానా గారికి ఒక ఆడబిడ్డకి మీరు న్యాయం చేసి వెంటనే ఆ శ్రీహరిని అరెస్ట్ చేసి ఆ కేసు కింద బుక్ చేయాలని చెప్పి విద్యా డివిజన్ చేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి ముస్లిం మైనార్టీ ఎవరైతే ఉన్నారో కరీముల్లా గారు వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా డిఎస్పీ గారిని కలవటానికి కానీ వాటన్నింటి కూడా మేము వస్తాం, సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక అసలుకి ముస్లిమ్స్లో ఎవరు కూడా బయటికి రారు ఎస్ఐగా. అలాంటి ఆమె పాస్ అయ్యి కష్టపడి పైకి వస్తే వాళ్ళ కుటుంబాన్ని
నుంచి నన్ను ఏదిస్తూ ఉన్నాడు. మళ్ళీ కంపేసి మామూలుగా మా ప్రభుత్వం మా తాతల ముత్తాతలను ఒక ఇల్లు కట్టుకొని 2002లో ఇల్లు కట్టుకుంటా ఉన్నాము. దానికి ప్రభుత్వం దాన్ని తీసేయాలి అది అని చెప్తా ఉన్నాడు. ఎంఆర్ఓ వాళ్ళంతా అదేమంటే వాళ్ళ మీద వీళ్ళంతా కేసులు పెడతామని చెప్పేది, వాళ్ళకు నాకు సహకరించకుండా వాళ్ళ మీద పెడితే నాకు వీళ్ళు సమాధానం చెప్పకుండా ఎంఆర్ఓ వాళ్ళకి అర్జీ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. చిల్లగా కంప ముళ్ళు సీసా పెంకులు గాజు పెంకులు ఇవన్నీ ప్రతిరోజు వేస్తున్నాడు, ప్రతి సంవత్సరం వల్ల వేస్తూ ఉన్నాడు. 2019లో 2021లో మేడం కేసు కట్టడం జరిగింది. ముళ్ళకంప చూడు ఏ రకంగా వేస్తాడు ప్రతి సంవత్సరం వచ్చి. ఈ డిఎస్పీ గారు వీళ్ళంతా వచ్చి ఇంటికి ముంగలు వచ్చేసి బాత్రూమ్ నీళ్ళు ఇవన్నీ మరి పరిష్కారం చేసి తొందరగా తీసేయాలని ఈ ఒక కేసు కట్టిన తర్వాత మిగతా వాళ్ళు కూడా భయం చెప్పడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు కూడా బాత్రూమ్ నీళ్ళు కూడా నా ఇంటి మీదకి వస్తున్నాయి. ఇంటి మీద కూడా చిల్ల చెట్టు కూడా ఇంకా ఉన్నది. ఇప్పటికే కేసు కట్టకుండా ఈరోజు కూడా నాకు ఒక లోను వస్తే ఆ లోన్ కూడా రానికుండా చేశారు. దీని కేసు గురించి ఒక 50,000 డబ్బులు ఇస్తే 50,000 డబ్బులు కూడా రానికుండా సంవత్సరం దాకా రానికుండా చేశారు. మళ్ళీ రెండోసారి 50,000 డబ్బులు ఇస్తే ఈ రోజు కూడా నిన్న మన పైన సోమవారం కూడా నేను అర్జీ ఇస్తే ఇప్పుడు నెల రోజుల పైన జరిగింది. ఆ 50,000 డబ్బులు రాలా. ప్రతి సంవత్సరంలో నిన్న వాళ్ళు మేయర్ వాళ్ళు తీసుకొచ్చి సర్వే చేపిస్తున్నారు. 16 సంవత్సరాల నుంచి సర్వే చేస్తున్నారు, కొలుస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వం భూమి అంటారు, ఎస్టీకి ఇచ్చిన భూమి మీకు చెందదని వివరంగా చెప్పినా కూడా పొద్దుగులు వచ్చి నీకు మాకు సమాధానం చెప్పకుండా ఆ అబ్బాయికి నాకే రాసింది అది అని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్పకుండా ప్రతి సంవత్సరాలు ఇట్నే బాధ చేస్తున్నారండి. ఒక అంకమ్మ తల్లి గుడి పడేసిన తర్వాత కట్టుకోవడానికి నేను కలెక్టర్ గారికి సలహా ఇచ్చిన వాట్సాప్లో కూడా పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు జారీ చేసిన తర్వాత ఒక పెప్సీ కట్టేసి ఆ గుడికి మీరే పర్మిషన్ ఇస్తారు, ఒక 2 సెంట్లు 3 సెంట్లు ఇవ్వండి తొందరగా నేను గుడి కట్టుకోవడానికి.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moments.